ఫ్రెండ్స్, డెమోన్ పవన్ విషయంలో నాకు సార్ ఈరోజు షాకింగ్ విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. నిన్న మనం ఒక గేమ్ చూసాం. గేమ్లో ఆల్మోస్ట్ ఫస్ట్ అసలు ఫుల్గా నీళ్ళు వచ్చేసినా కూడా చెవుల వరకు వచ్చేసినా తలను అలాగే పైకి పెట్టి ఎంతసేపు ఉన్నాడంటే లైవ్లో అయితే ఆల్మోస్ట్ 1 అవర్ దాకా ఉన్నాడు. తనకి తన దానిలో నుంచి ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళు కూడా తీయలేదు. అసలు ఎవరు తీయలే. ట్యాప్ వాటర్ నిండిపోతుంది, అక్కడ ట్యాప్ నింపేస్తున్నాడు Bigg Boss. So tap water నింపుతుంటే తీసి తోడేసి వేరే దానిలో వెయ్యాలి. కానీ డెమోన్ దానిలో ఎవ్వరు తీయలేదు ఫ్రెండ్స్. ఎక్కడో అక్కడక్కడక్కడ ఒక 2 బకెట్లు ఇమాన్యులో, 2 బకెట్లు భరణి గారు తప్ప లైవ్లో చూసినట్టయితే మనకు అర్థమవుతుంది ఎవ్వరూ కూడా తీయలేదన్నమాట. ఒక్కసారి ఒక 2 టైమ్స్ దివ్య తీసింది. దివ్య ప్రాబ్లం ఏమైందంటే దివ్యగానే కాదు, అక్కడ నీళ్ళు తోడే వాళ్ళకి డెమోన్ పవన్ లాస్ట్ ప్రయారిటీ అయిపోయాడు. For the first time Bigg Boss కూడా నీకు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు, అందుకే నువ్వు ఎలిమినేట్ అయిపోయావు అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఈ మొత్తం సినారియోని బట్టి మనకి ఏమర్థమైందంటే డెమాన్ పవన్ ఇండివిజువల్ గా ఆడితే బ్రహ్మాండమైన గేమర్. ఓకే, ఫిజికల్ టాస్క్లు కానీ, ఆలోచించే విధానం కానీ, తనకున్న ఓర్పు కానీ, మంచిగా మాట్లాడే డిఫెండింగ్ పాయింట్స్ కానీ. కానీ ఎప్పుడైతే రితుతో కలుస్తున్నాడో తనకి నెగిటివ్ ఫోకస్ అనేది ఎక్కువ పడుతుంది తనకి. సో ఇదే విషయాన్ని ఈ రోజు నాకు సార్ అయితే చెప్పడం జరిగింది. డెమాన్, నువ్వు నిన్న ఆ పూల్ టాస్క్ ఆడిన వాటర్ టబ్ టాస్క్ ఆడిన తీరు ఎక్సలెంట్. నీకెవరు హెల్ప్ చేయకపోయినా నీ సొంత టెక్నిక్స్తో నువ్వు మ్యాక్సిమం ఉండగలిగావు చూడు, నెక్స్ట్ లెవెల్ అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాదు ఫ్రెండ్స్, నిన్న ఆ టాస్క్ స్టార్ట్ అయ్యే ముందు కూడా అందరూ అందరూ మాట్లాడుకుంటున్నారు, కానీ డెమాన్ దగ్గరికి వచ్చి నేను హెల్ప్ చేస్తా అంటే పర్లేదన్నా పర్లేదన్నా అంటున్నాడు. అంటే తనకి తను హెల్ప్ తీసుకోకుండా పోనీ రితుక్ చేసినా చాలా అని అనుకుంటున్నాడు. అంటే తనని అంత నమ్మాడు అనమాట పవన్ డెమాన్. సో తన ఫ్రెండ్షిప్కి కానీ, తన లైకింగ్కి కానీ, తనకున్న యాటిట్యూడ్ కానీ మనం నిజంగా చెప్పాలంటే ఒక బిగ్ థమ్స్ అప్ అయితే ఇవ్వాల్సిందే. సో ఈరోజు నాకు సార్ కూడా అదే చెప్పారు అనమాట, నువ్వు ఇండివిజువల్గా ఆడితే ఎంత స్ట్రాంగ్ ప్లేయరో నీకు అర్థమైందా పవన్ డెమాన్. నువ్వు ఎవరితో అయినా కలిస్తే అంటే, ఎవరితో అయినా కలిస్తే అని ఎందుకన్నారంటే రితు గ్లాసులు టాస్క్ సరిగ్గా పెట్టకుండా వదిలేస్తే చాలా పెద్ద ఇష్యూ అయింది, గుర్తుందా మీకు? సో ఆ విషయం గురించి నాకు సార్ చెప్తూ ఆ పవన్ డెమాన్కి చెప్పాడనమాట, నువ్వు ఒక్కడివే ఇండివిజువల్గా ఆడు, బలంగా ఆడు, ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా నువ్వు ఆడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది మరి రితు కానీ తను కనుక అర్థం చేసుకుంటే మంచిది, లేదంటే లేదు.